I know you're scared, you wanna hide away sometimes. I know you heard from everyone telling you lies. I bet you just wanna lose your mind. I know you heard, I know you let it out, let it out, just feel it. Let it out, cry it all out to me. When you're down, when your heart stops beating, you, you got me.
Hi అక్క, హాయ్ చెల్లెమ్మ. మన అనంతపూర్లో లక్ష్మీ saree సెంటర్ నీలం థియేటర్ దగ్గర శ్రీ లక్ష్మీ saree సెంటర్ అక్క చెల్లెమ్మల saree సెంటర్ అయితే ఓపెన్ కాబోతోంది ఈ నెల పద్దెనిమిదిన. మీకైతే బంపర్ ఆఫర్లలో మన షాప్ చూద్దాం. బంపర్ ఆఫర్లో పట్టు చీరలు అయితే ఇవ్వడం జరుగుతుంది. ప్రతి అక్క ప్రతి చెల్లెమ్మకి షాప్ ఓపెనింగ్ కి ఉదయం తొమ్మిది గంటల నుంచి పది గంటల వరకు నూట ఒక్క చెల్లెమ్మకి అక్క అక్క చెల్లెమ్మలకు నూట ఒక్క మందికి ఉచితంగా పట్టు చీరలు అయితే ఇస్తున్నాము. మీరైతే లక్ష్మీ saree సెంటర్ అక్క చెల్లెమ్మ saree సెంటర్ మీరైతే శనివారం ఉదయం నైన్ థర్టీ నా తొమ్మిది గంటలకల్లా ఈడ ఉండాలా. ప్రతి అక్క చెల్లెమ్మలే నాకు ముఖ్య అతిథులు. రిబ్బన్ కటింగ్ కూడా అక్క చెల్లెమ్మలతో చేయిస్తాను నేను. మీకైతే మన షాప్లో ఆఫర్ మీద ఆఫర్, ఆఫర్ మీద ఆఫర్ ఇస్తూనే ఉంటాను. లక్ష్మీ saree సెంటర్ అంటే అక్క చెల్లెమ్మల saree సెంటర్, మీ బ్రాండెడ్ నారాయణ. మీకు సూరత్ ఐటమ్ చూపిస్తాను ఇప్పుడు చూడండి. ఇది వచ్చేసి five seventy five only. Catalogue చూడండి ఎలా ఉందో చూడండి. ఇది ఫైవ్ ఫిఫ్టీ చూడండి ఎంత సాఫ్ట్గా ఉంటాయంటే చీరలు. మీరైతే కనుక రాలా వచ్చి చూడాలా. ఎన్నో దండిగా డిజైన్స్ అయితే చాలా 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 వెరైటీ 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 డిజైన్స్ ఉంటాయి. నేను చిన్న షాప్ కాట్ నుంచి ఇప్పుడు షాపింగ్ మాల్ వరకు చిన్న చిన్నగా చిన్న చిన్నగా అక్కా చెల్లెమ్మలు తమ్ముడు చేయి పట్టుకొని ఇలా పో నాన్న, ఇలా పో చిన్న, ఇలా పో నాన్న అని ప్రతి అక్క ప్రతి చెల్లెమ్మ నన్ను దొబ్బుకొని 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 వస్తూ లక్ష్మీ saree సెంటర్ షాపింగ్ మాల్ అక్క చెల్లెమ్మల saree సెంటర్ వరకు నన్ను తీసుకొచ్చారు. ప్రతి అక్క ప్రతి చెల్లెమ్మకి పేరు పేరున కృతజ్ఞతలు. ఇలాగే మీరు నన్ను రోజు ప్రోత్సహిస్తూ నా నేను పెట్టే వీడియోల్లో అప్డేట్ చూస్తూ మన శారీస్ అన్ని చూస్తూ మీరైతే కనుక మన లక్ష్మీ saree సెంటర్కి అయితే రోజు వస్తూ ఉండాలా. ఇది మా షాప్ కాదు అక్కలు, మీ షాపే. లక్ష్మీ saree సెంటర్ అనంతపూర్, మీ బ్రాండెడ్ నారాయణ అని అంటే చాలు. అక్కా చెల్లెమ్మలకి పెట్టింది పేరు లక్ష్మీ saree సెంటర్. మీరు ఎక్కడ మోసపోద్దండి అక్కలు. ప్రతి చాట మోసాలు జరుగుతూనే ఉన్నాయి. మనం చూడండి విప్పులు చూడండి చూడండి విప్పులు ఓన్లీ ఐదు వందల యాభై రూపాయలకు విప్పులు ఇస్తున్నాడు మీ తమ్ముడు. బయట అంతా వెయ్యి రూపాయలు నడుస్తూ ఉంది అక్క. పట్టు చీరలు కానీ ఫ్యాన్సీ చీరలు కానీ డైలీ వేర్ చీర కట్టాలని అక్క అనుకుంటే ఆర్గంజి పట్టిస్తాడు తమ్ముడు. ఆర్గంజి పట్టు కట్టాలని అక్క అనుకో అక్క చెల్లెమ్మలకి వద్దు అక్క చెల్లెమ్మలు మీకు పట్టు చీర ఇస్తా అంటాడు అక్క చెల్లెమ్మలకి.
ప్రతి అక్క ప్రతి చెల్లెమ్మ రోజు నా వీడియోలు చూస్తూ ప్రతి పట్టు చీరలు అయితే కనుక గుట్టలు గుట్టలు చూస్తారు. నాలుగు వేల రూపాయలు అమ్మే పట్టు చీర బయట నేను ఇస్తా ఉండేది పదహైదు వందలే. మీరు ఏ షాప్లో అయినా చెక్ చేసుకోవచ్చు, ఎక్కడైనా క్వాలిటీ చూపించుకోవచ్చు. నా దగ్గర పదహైదు వందలు ఉంది అంటే బయట నాలుగు వేలు ఉండాలా, నా దగ్గర రెండు వేల ఐదు వందలు ఉందంటే బయట ఏడు వేలు ఉండాలా. ఇంతవరకు మన అక్క చెల్లెమ్మలు కొన్ని వేల కొద్ది చీరలు తీసుకుపోతున్నారు తీసుకుపోతున్నారు తీసుకుపోతున్నారు. ఇప్పటి వరకు ఆర్గంజి పట్టుల్లో ఆర్గంజి కాటన్లో మీకు కోరినటువంటి చీరలు చూడండి. సాఫ్ట్ సిల్క్ ఎనిమిది వందల యాభై రూపాయలు మాత్రమే. ఈ చీర బయట అంతా పదహైదు వందలు నడుస్తూ ఉంది. ఆర్గంజిలో కానీ ఏ ఐటెంలో అయినా కానీలేండి, నేను చెప్పేది ఒకటి ఒకటి చూడండి. చూడండి వర్క్ బ్లౌజ్, వర్క్ బ్లౌజ్ అనగానే రిటైల్ ప్రైజ్లో అమ్మయ్యో ఎనిమిది వందలు ఉంటుంది, వెయ్యి రూపాయలు ఉంటుంది, అమ్మ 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 అని వర్క్ బ్లౌజ్ అంటే పెద్ద ఫేమస్ అనుకుంటా అక్క చెల్లెలు. నా దగ్గర ఏ వర్క్ బ్లౌజ్ అయినా అక్క చెల్లెమ్మలకి డైలీ వేర్ చీర ఏదో ఆ రేట్లలో ఉన్నట్లుగా నాలుగు వందల ఎనభై రూపాయలు చూడక్క వర్క్ బ్లౌజ్లో నాలుగు వందల ఎనభై రూపాయలకే నేను ఇస్తా ఉన్నాను. మంచి వర్క్ బ్లౌజ్లో ఇస్తా ఉన్నాను. నా దగ్గర శిల్పకళలు సంస్కారాలు ఏ క్లాత్ కానీ లెక్క నా క్లాత్ ఏవైనా కానీ మా అక్క చెల్లెమ్మలకు అందుబాటులో ఇచ్చే ఉంది నాది. చూడండి కేటలాగ్ చూడండి, దీపజ్యోతి దీపజ్యోతి చూడండి, చూడండి ఎట్లుంది దీపజ్యోతి. మంచి ఫైల్ ప్రింట్లో వెయిట్లెస్ క్లాత్లో డిజైన్స్ కానీ అన్నీ మీకు చూడండి. నాలుగు వందల తొంభై రూపాయలు, నాలుగు వందల తొంభై రూపాయలకి దీపజ్యోతి రిటైల్ ప్రైస్లో దీపజ్యోతి వస్తుంది అక్కయ్యలు. నేను మీకు ఇస్తా ఉన్నా నాలుగు వందల తొంభై రూపాయలకి మా అక్కకి, మా చెల్లెమ్మకి, మా అందరికీ, మా అక్క చెల్లెమ్మలందరికీ ఈ తమ్ముడు ఇచ్చే గిఫ్ట్ కానుకలు అనుకోవచ్చు, ఏమైనా అనుకోవచ్చు మా అక్క చెల్లెమ్మలకి. మీరైతే గనక పద్దెనిమిదో తేదీ ఉదయం తొమ్మిది కల్లా అనంతపూర్లో శ్రీ లక్ష్మీ saree సెంటర్, మీ అక్క చెల్లెమ్మల saree సెంటర్లో మీ బ్రాండెడ్ నారాయణ అయితే ఓపెన్ చేస్తున్నాడు. మీరే మాకు ముఖ్య అతిథులు. ఏ అక్క చెల్లెమ్మ అయితే ఫస్ట్ వస్తారో నూట ఒక్క అక్క చెల్లెమ్మలకి వాళ్ళకి పసుపు, కుంకుమ, గాజులు, పళ్ళు, పూలు, ఒక పట్టు చీర మీకోసం రెండు వెయ్యి కళ్ళతో కాసుకొని కూర్చొని ఉంటాడు లక్ష్మీ saree సెంటర్లో. మా అక్క చెల్లెమ్మలు వస్తారు ఈ రోజు, మా అక్క చెల్లెమ్మలు వస్తారు ఈ రోజు అని చెప్పి ప్రతి ఆడపడుచుకు నేను చెప్తా ఉండేమాట. ఒకవేళ తమ్ముడు నూట ఒక్క మంది అయిపోతే మిగతా మేము ఎట్లా చేయాలి తమ్ముడు అని మీరు అనుకుంటున్నారు అక్కయ్యలో, మీరు ఏం ఫీల్ కావద్దండి. నా దగ్గర మీరు పర్చేజ్ చేయండి అని చెప్పడం లేదు. మీరు డబ్బులున్నా డబ్బులు తీసుకొని పోలేమో తమ్ముని షాప్కి, అక్కడికి పోతే ఏదో చీర కొనాలా అనే ఉద్దేశంలో రావద్దండి. ఆ దావలో పోతా ఉండి లక్ష్మీ saree పడతాయి, మా తమ్ముని షాప్, మా తమ్ముని షాప్ ఇది అని చెప్పేసి ప్రతి అక్క ప్రతి అమ్మ ఇట్లా అరటి పళ్ళు దొబ్బు కూడా అక్క కాట నుంచి ఏ దావలో ఏ అక్క ఎటువంటి అక్క కానిలే దావలో పోతుంటే మా తమ్ముడు నారాయణ, మా బ్రాండెడ్ నారాయణ అని రావాలా. మీరు డైరెక్ట్ మీ ఇల్లది పట్టు చీరలు అంగడి అంటే లక్ష్మీ saree సెంటర్ మీ షాప్ అది, డైరెక్ట్ రావాలా.
కూర్చొని పట్టు చీర తీసుకొని పోవాలా, ఏం ఉండకూడదు. పసుపు కుంకుమ పట్టు చీర ఇస్తాడు. మీ లక్ష్మీ saree సెంటర్ అక్క చెల్లెమ్మ saree సెంటర్ ఓపెన్ అవుతా ఉంది. ఒకవేళ పట్టు చీరలు ఒకవేళ నూట ఒక్క మందికి అయిపోతే మేము ఎట్లా తమ్ముడు మిగతా వాళ్ళు వచ్చిద్దామే అని అంటారు కొంతమంది అక్క చెల్లెలు. వాళ్ళకి నేనేం చేస్తానంటే బయట రెండు వేలు రెండు వేల ఐదు వందల విలువ గల పట్టు చీరలు నేను మూడు ఆఫర్ ఇస్తున్నా. మూడు పట్టు చీరలు కలిపి రెండు వేల రూపాయలకి. అవి ఫుల్ మిక్సులు. అక్కడ నీకు ఏ మిక్స్ అయినా పాలిస్టర్ చీరలు రావు ఈ కాలంలో ఐదు వందలు ఆరు వందలకి. నేను పట్టు చీరలు రెండు వేలకు మూడు చీరలు ఇస్తాను కదక్క. కొంగు ఉంటుంది, బ్లౌజ్ ఉంటుంది, ఆరు మీటర్ల చీర ఉంటుంది. మీకు మీరైతే లక్ష్మీ saree సెంటర్ అనగానే ఇంకా మీరు ఆఫర్లు మేము చెప్పకూడదు అది ఇది అని చెప్పి మీరైతే లక్ష్మీ శారీస్కి వచ్చేలాక పదే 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 అక్కా చెల్లెమ్మల saree సెంటర్ అక్కా చెల్లెమ్మల saree నేను ఎందుకు చెప్తా ఉన్నానంటే అక్కా చెల్లెమ్మలు అంటే నాకు అభిమానము. మనం ప్రతి ఆడబిడ్డ మన ఇంటి బిడ్డే, వాళ్ళ సొమ్ము పది రూపాయలు తినకూడదు, వాళ్ళంతా నష్టపోకూడదు. నాకు ఇప్పుడు తినడానికి లేక లేక ఉండలేక లేక నేను వ్యాపారాలు చేయలేదక్క. చెల్లెమ్మలకి నేను ఇస్తా ఉంటే నాకు ఆనందంగా ఉంటుంది. అక్క చెల్లెమ్మలతో మాట్లాడుతుంటే పది మంది మా ఇంటికి వచ్చి పోతా ఉంటే మా షాప్కి వచ్చి పోతా ఉంటే సందడి సందడిగా ఉంటుంది అక్క. బతికేది కొద్ది రోజులు ఆ అక్క చెల్లెమ్మలతో హ్యాపీగా మాట్లాడుకుంటా వాళ్ళు సంతోషంగా మా తమ్ముడు మా అన్న అని చెప్పి నాలుగు మాటలు చెప్తా ఉంటారు. వాళ్ళకి ఒక గ్లాస్ కాఫీ ఇచ్చేదో పసుపు కుంకుమ ఇచ్చేదో, నా నేను ఉన్న నాళ్ళు నేను ఉన్నా లేకుండా నాకు పిల్లలకు తోడు వస్తుంది అక్క మీ దీవెనలు. నేను నేను అదే నేను చెప్తా ఉన్నాను. లక్ష్మీ saree సెంటర్ ఈ రోజు ఏ షాప్లో ఉన్నా కానీ లేక పోదాం బయటికి, వాళ్ళు ఏం పెట్టుకుంటారు, వాళ్ళ కొడుకు పేరు ఏదో పేరు, కొడుకు పేరు పెడదామా బిడ్డ పేరు పెడదామా ఎవరి పేరు పెడదామా అసలు. నేను అలా కాదు అక్కయ్యలు, నేను మా అక్కలు మా భార్య పేరు పెడతా, ఇంకో ఇంకో మా అక్క మా భార్య పేరు పెట్టిన లక్ష్మీ saree సెంటర్ అనే ఫస్ట్ నుంచి దాని కింద మెన్షన్ లక్ష్మీ saree సెంటర్ అంటే అక్కా చెల్లెమ్మల saree సెంటర్. అది మా saree సెంటర్ కాదు, అక్కా చెల్లెమ్మల saree సెంటర్. మేము కూడా మా భార్య మేము కూడా మీ దగ్గర వర్కర్స్ మే, మీకు తక్కువ రేట్లు తీసుకొచ్చి మీ చేతికి అందించి మేము జీతం తీసుకునే వర్కర్స్ మీ, అది గుర్తు పెట్టుకోండి అక్కయ్యలు. మనం చీర షాప్ పెడుతున్నాము, చీరల లాభాలు తీద్దామని లేదక్క, దాంట్లో పది రూపాయలు పది రూపాయలు పది రూపాయలు తీసుకొని అక్క చెల్లెమ్మలకు సేవకులుగా మీకు చేయాల. ఈ రోజు వీడియోలు చేసి మిమ్మల్ని రాండి అక్క రాండి అక్క ఎదురు పిలుస్తారు. ప్రతి అక్క చెల్లెమ్మకి ఫోన్ చేసి నేను పిలవలేను కదా. మొత్తం ఆల్మోస్ట్ ఇండియాలో ఎంతో మంది ఆడపడుచులు ఉన్నారు, అందరికీ నేను ఫోన్ చేసి పిలిచలేను కదా. అందుకు అందరినీ నోరు తెరిచి అక్కయ్యలు మీ తమ్ముడు షాప్ పెడుతున్నాడు, అక్కయ్యలు మీ అన్న షాప్ పెడుతున్నాడు, లక్ష్మీ saree సెంటర్ పెడుతున్నాడు అక్క, మీ అక్క చెల్లెమ్మల saree సెంటర్ అది మీ షాపు, ప్రతి ఒక్కరూ మా షాపు విచ్చేయండి అక్క. పట్టు చీరలు ఫ్రీగా ఇస్తానక్క, రెండు వేల రూపాయలకు మూడు మళ్ళీ ఆఫర్ ఇస్తానక్క. మీరు వచ్చిన వాళ్ళకి ఎవరిని బాధ పెట్టి పంపినక్క. మీరైతే డబ్బులు ఉన్నా డబ్బులు తీసుకునే పోలా పర్చేజ్ చేయాలి అనుకోద్దునక్క. డబ్బులు లేకపోయినా రాండి, మీరు పసుపు కుంకాలు తీసుకుపోండి అక్క. మీరైతే లక్ష్మీ saree సెంటర్కి వస్తే చాలు మీ తమ్ముడు కుబేరుడు అయిపోతాడు ఆ మీ ఆశీస్సులతో. అది చాలక్క మాకు. మీరైతే లక్ష్మీ saree సెంటర్ రావాలా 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 వచ్చేయండి. శనివారం పొద్దున్నే తొమ్మిదిన్నరకంతా పద్దెనిమిదో తేదీ ఉదయం తొమ్మిదిన్నరకి మన లక్ష్మీ saree సెంటర్ లో మా అక్క చెల్లెమ్మల సందడి నెలకొనల్లా. రండి లోపలికి ఇంకా చూస్తా ఉంటాక చూడండి అక్క, చూడండి, రండి రండి.
ఇది ఇంకా పట్టు సెక్షన్ ఓపెన్ చేస్తా. అన్ని బయట అంతా పదివేలు పదహైదు వేలు ఎట్లట్లా నడుస్తున్నాయి అక్కలు చూడండి. మీకోసము ప్యూర్ కా ప్యూర్ తెచ్చిపెట్టిన చీరలు దండిగా ఉన్నాయి. మీరు హోల్సేల్ అమ్ముకోవాలన్నా రిటైల్ అమ్ముకోవాలన్నా ఎక్కడా పోసిన వాళ్ళు మీ బ్రాండెడ్ నారాయణ ఉన్నాడు అక్క చెల్లెమ్మల కోసము. ఇంకా సరుకు చాలా బేరుస్తున్నాను, ఇంకా ఇదంతా స్టాక్ ఫుల్ అయిపోతుంది. పద్దెనిమిది తేదీ ఓపెనింగ్ అది రెడీ చేస్తా ఉన్న షాప్ నేను. మీరైతే రాలా. మీరు కనుక క్యాట్లాగ్ చీరలు చూడండి, క్యాట్లాగ్ చూడండి. మీకు సూరత్ లో ఎక్కడా లేని రేట్లకు మీ తమ్ముడు ఇస్తాడక్క ఫ్యాన్సీ చీరలు. మీకంతా ఏం రేట్లు మూడు వందల ముప్పై ఐదు, ఏం రేట్లు అక్క ఇవి నాలుగు వందల తొంభై. మీకు చూడండి ఏడు వందల ముప్పై ఐదు వర్క్ బ్లౌజులు ఏం చూడండి అక్క. మీకు కోరిన డిజైన్లు, కోరిన రంగుల్లో, క్యాట్లాగులు మీకు ఏది కావాలా అక్క చెల్లెమ్మ. మూడు వందల రూపాయలకు చీర కట్టాలా వర్క్ చీరలు అంటే ఒక బ్రాండెడ్ నారాయణ ఇస్తాడు అక్క చెల్లెమ్మలకి. సూరత్ లో ఇవ్వలేని రేట్లు ఈ అనంతపూర్లో ఇస్తాడు. మినీ సూరత్ చేస్తాడు అనంతపూర్ని. పట్టు చీర కొనాలా అంటే ధర్మవరం పోదాం, కంచి పోదాం అనుకుంటూ ఉంటారు. అలా పోద్దండి అక్కలు. మీ లక్ష్మీ saree సెంటర్కి వస్తే పట్టు చీరల స్వర్ణ ప్యాలెస్ ఉంటుంది, మీరు రావాలా. పట్టు చీరలు అంటే ఒక బ్రాండెడ్ నారాయణ గుర్తుపెట్టుకోండి అక్క. అక్క చెల్లెమ్మలు ఎక్కడ మోసపోదండి. చూడండి వర్క్ బ్లౌజ్ చూడండి, ఏడు వందల అంతా వర్క్ బ్లౌజులు. ఏం కావాలంటే శిల్పకళలు, ఏ కళలు కావాల్సిందే మా అక్క చెల్లెమ్మలకు అందించే బాధ్యత నాది. మీరైతే లక్ష్మీ saree సెంటర్ రావాలా. శనివారం ఉదయం తొమ్మిది గంటలకంతా మా అక్క చెల్లెమ్మలు, మా అక్క చెల్లెమ్మలే ముఖ్య అతిథులు. నాకు ఒక లక్ష రూపాయలు రెండు లక్షలు పెట్టి సెలబ్రిటీలు పిలిచే బదులు మా అక్క చెల్లెమ్మలకి పట్టు చీర, పసుపు, కుంకుమ, గాజులు ఇచ్చి మా అక్క చెల్లెమ్మలతో కట్ చేస్తే ఎంత ఆడపడుచులు ఎంత సంతోషిస్తారు. నేను మా అక్క చెల్లెమ్మలు మా అక్క చెల్లెమ్మలు అంటే ఊరికే ఈలలు వేసుకుంటూ తిరుగుతాంట కదా, అంతా ఉత్తుత్తు కాకుండా అక్క చెల్లెమ్మలతోనే చేయించినారని చెప్పేసి నాకు పది మంది మెచ్చుకుంటారు. అది నాకు ఆనందము. మీకు నా తమ్ముడు కాకపోయినా కూడా లక్ష్మీ saree సెంటర్ బ్రాండెడ్ నారాయణ మాకు పట్టు చీర ఇచ్చినాడు, పసుపు కుంకుమ ఇచ్చినాడు, ఏ షాపులో ఇస్తారనే ఫీలింగ్ అలా. మీరు ఎన్నో షాపులు తిరిగిన చక్కలు, ఎన్నో షాపులు చూసిండొచ్చు, పెద్ద పెద్ద షోరూమ్లు పోవచ్చు, పెద్ద పెద్ద షాపింగ్ మాల్ పోవచ్చు, చెన్నై పోవచ్చు, ఢిల్లీ పోవచ్చు, మద్రాసు పోవచ్చు, సూరత్ పోవచ్చు, ఎక్కడైనా పోవచ్చక్క. ఒక్క బ్రాండెడ్ నారాయణ మా అక్క చెమ్మలకి ఇచ్చే వాల్యూ కానీ మర్యాద కానీ పసుపు కుంకుమ కానీ సొంతం తమ్ముళ్ళు లెక్క ఉంటాడు, సొంతం అన్న లెక్క ఉంటారు. మీరైతే లక్ష్మీ saree సెంటర్ రావాలా, మీ ఆశీస్సులు నాకు కావాలా. మీ మనసులో ఏమున్నా కూడా అన్ని కొట్టేసుకోవాలా, తమ్ముని దగ్గర రావాల్సిందేదే. ప్రతి అక్క చెల్లమ్మకు చేతులెత్తి ముక్కి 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 మరీ చెప్తా ఉన్నా, లక్ష్మీ saree సెంటర్ రాండి అక్కయ్యలు, మీరు ఎక్కడ నష్టపోద్దండి. మీకు కోరిన డిజైన్లు ఉంటాయి, నే మీకు ఇచ్చే బాధ్యత పట్టు చీరలు ఆఫర్ ఇచ్చే బాధ్యత నాది, మీరు ఎక్కడ కొనద్దండి. పట్టు చీర అంటే బ్రాండెడ్ నారాయణ, బ్రాండెడ్ నారాయణ పట్టు చీర. ఈరోజు దావలో కలబడి అమ్మ మా షాపు రమ్మంటే నో, మా తమ్ముడు బ్రాండెడ్ నారాయణ ఉన్నాడు ధర్మవరంలో, అనంతపూర్లో, అనంతపూర్లో నడిబొడ్డు పాతూరులో ఉన్నాడు మా తమ్ముడు, తెల్దా మీకు బ్రాండెడ్ నారాయణ అనల్లా. అలా ఉండాలక్క. ఈ రోజు ఒక అక్క నేను టిఫిన్ తింటా ఉంటే అన్న మీ వీడియో చూసిన అన్న డబ్బులు నూట ఇరవై రూపాయలు నేను కట్టేకపోతే అక్క అన్న అన్న వద్దన్న చేపట్టుకొని ఇట్లా వద్దన్న వద్దన్న దొబ్బేశా. అక్కకి తమ్ముడు లెక్క నేను అభిమానం ఉంటేనే కదా అన్న వద్దు తమ్ముడు వద్దు వద్దన్నయ్య వద్దన్నయ్య వద్దన్నయ్య, ఆ అభిమానం చాలా అక్క నాకు హోటల్లో. అయినా నేను రిస్క్ వేసి పెట్టలే, స్కానర్ తీసుకొని కొట్టేసి నూట ఇరవై రూపాయలు. అక్క చెల్లెమ్మల సొమ్ము నాకు వద్దు, అభిమానం ఎవరికి వస్తుంది అభిమానం. టిఫిన్ చేసే బిల్లు కట్టిపోయా అంటారు, అది నేను టిఫిన్ చేస్తా అంటే అక్క నక్కుంటూ వచ్చి పెడతా ఉంది. ఏమక్క అంటే అన్న నీ వీడియో చూస్తా అంటే అన్న నువ్వు బాగా చెప్తా అంటావు, నీ వీడియో ప్రతి వీడియో చూస్తా నా సంతోషం చాలదక్క, ఇంకేమి కావాలా. అక్క చెల్లెలు తమ్ముడు సొంతం తమ్ముడిని కూడా ఈ రోజు అట్లా ఇది కాదు, నేను ఎవరు రోడ్డు మీద పోయే నారాయణ కూడా ఈరోజు ప్రతి అక్క చెల్లెమ్మ ఆదరిస్తా ఉంది. ఆ ఆశీస్సులు చాలు, ఆ అభిమానం నా కడుపు నిండిపోతా ఉంటుంది అక్కలు. మీరైతే కనుక లక్ష్మీ saree సెంటర్ రావాల శనివారం. మీకు పసుపు కుంకాలు గాజులు పట్టు చీరలు ఇచ్చే బాధ్యత నాది, నాది, నాది. ఒక్క నూట ఒక్క అక్క చెల్లెమ్మలకు షాప్ నిండా వేసుకొని కట్ చేపించుకోవాలా అని నా కోరిక అక్కయ్య. మీరేమంటారో కామెంట్లో తెలియజేయండి అక్కయ్యలు నాకు. ఆ మీరైతే శనివారం పొద్దున్నే మా అక్క చెల్లెమ్మలు నవ్వుతా లక్ష్మీదేవులు మాత్రం ఉండాలి నా కళ్ళ ముందర, అది నా కోరిక అక్క. ప్రతి అక్క చెల్లెమ్మలకి నేను నా బ్రాండెడ్ నారాయణ లక్ష్మీ saree సెంటర్ ఆదరించి నన్ను ఇంకా ముందుకు తీసుకువెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ ఆశీస్సులు నాకు ఉండాలక్క. మీరైతే శనివారం మార్నింగ్ వచ్చేయండి అక్క. అందరికీ నమస్తే అక్క.